రాజుని చూసి, రాజు అక్కడ వ్యాలంటైన్స్ డే పార్టీలో రాజుని చూసి రాజు వాళ్ళ తాత ఏంటి రాజు నువ్వు ఇక్కడికి వచ్చావు అని అయితే అంటూ ఉంటాడు. ఏం లేదు తాతయ్య అంటే, ఆహా ఈరోజు వ్యాలంటైన్స్ డే సెలబ్రేషన్స్ ఉన్నాయి కదా, కావ్యకి ప్రపోజ్ చేద్దామని వచ్చావా, మరెందుకు లేటు, కావ్యకి ప్రపోజ్ చేయి అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకు రాజు అయితే ఒకసారిగా షాక్ అయ్యి ఏంటి అని అయితే అనుకుంటూ ఉంటాడు. కావ్య కూడా ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఈయన ప్రపోజ్ చేస్తాడా ఏంటి అని అయితే షాక్లో ఉంటూ ఉంటుంది. ఏంటి రాజు ఆలోచిస్తున్నా, ప్రపోజ్ చేయి అని అయితే అంటూ ఉంటాడు. అప్పుడు రాజు అయితే కావ్యకి బుకే ఇచ్చి ప్రపోజ్ చేయడానికి ఆలోచిస్తూ ఉంటాడు. కావ్య అయితే మాత్రం షాక్లో ఉంటూ ఉంటుంది. హ్యాపీ వ్యాలంటైన్స్ డే అని కళావతి అని చెప్తూ ఉంటాడు రాజ్. కావ్య అయితే అలా తీసుకొని రాజు కాస్త అలా చూస్తూ ఉంటుంది. కావ్య కూడా ఒక ఫ్లవర్ ఇచ్చి మీకు కూడా హ్యాపీ వ్యాలంటైన్స్ డే అని అయితే అంటూ ఉంటుంది. రాజు కూడా ఆ ఫ్లవర్ తీసుకుని thank you అని అయితే చెప్తూ ఉంటాడు. కావ్య రాజ్కి ప్రపోజ్ చేయడం చూసి బామ్మ తాతగారు వీళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. చాలా బాగా ప్రపోజ్ చేసావురా మనవడ అని అయితే అంటూ ఉంటాడు. అందరూ అయితే క్లాప్స్ కొడుతూ ఉంటే రాజు అయితే తలదించుకుని ఉంటాడు. కావ్య మాత్రం ఆనందంలో మీరు ఎలా ఉంటే అంత బాగున్నావు అని అయితే మనసులో అనుకుంటుంది.